హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే మంచి మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ సింగిల్ పీస్ కూడా ఇండియాలో ఎక్కడికైనా సరే డెలివరీ చేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. సో ఏది కావాలనుకున్నా కూడా మీరు డైరెక్ట్ నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు రెస్పాండ్ అవుతాను. అండ్ లేదంటే మీకు అంతా డౌట్ ఉంటే కాల్ కూడా చేయండి, లిఫ్ట్ చేస్తాను. ఓకేనా? సో మంచి కలెక్షన్స్ అండ్ చాలా రీజనబుల్ అండి. శారీ విత్ బ్లౌజ్తో వస్తుందన్నమాట. ఏదన్నా మిస్టేక్ అయితే ఉంటుంది శారీకి, ఎక్కడ అనేది తెలియదు. ఎక్కడన్నా మిస్టేక్ అంటే ఎక్కడన్నా స్టెయిన్ కానీ, ఎక్కడన్నా ఇలా థ్రెడ్ పుల్లింగ్ కానీ, మిస్ప్రింట్ కానీ అలా ఉంటాయి ఉంటాయి రబ్బింగ్ టైప్లో అలా ఉంటే ఉండొచ్చు, ఉండకపోవచ్చు కూడా. సో శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తాయి. ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేయండి. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఇది చూడండి, ఫస్ట్ కలెక్షన్ ఇలా వస్తుందన్నమాట. Maroon colour and black colour కాంబినేషన్తో ఇలా వచ్చింది. కింద వచ్చేసరికి జర్రీ బార్డర్ అండి, ఇదంతా కూడా జర్రీ బార్డరే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు ఇట్లా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంది. సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి అయితే మంచి కాటన్ బ్లౌజ్ అండి, 1 మీటర్ అయితే ఉంటుంది. ఏదో ఇలా వస్తుందన్నమాట బ్లౌజ్. నేను ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా. పన్నా అనేది కూడా పెద్దగా ఉంటుందన్నమాట ఇది. సో ఇలా 80 ఉన్నా కూడా పన్నా అయితే పెద్ద పన్నా అంటారు కదా, అలా వస్తుంది. ఇది ఇలా ఉంటుంది బ్లౌజ్ వచ్చేసరికి అయితే. చూడండి, ఇలా వచ్చిందన్నమాట బ్లాక్ కలరు. సో ప్రతిదానికైతే ఓపెన్ అయితే చేసి చూపించలేను, ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట ఇట్లా. So saree with blouse cost వచ్చేసరికి అయితే చాలా రీజనబులే అండి. ఓన్లీ 299 రూపీసే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి కూడా మంచి బార్డర్ శారీ అండి. ఇది మంచి మెజంతా పింక్కి బార్డర్ కూడా కొంచెం పెద్దగానే వచ్చింది. సో గ్రీన్ కలర్ కాంబినేషన్తోనైతే మనకి బ్లౌజ్ కూడా ప్యారప్ అయితే అయిందనమాట. సో అంతా వీవింగ్, ఎక్కడ కూడా ప్రింట్ అయితే లేదు ఈ శారీకి. సో చూస్తున్నారు కదా, ఇదనమాట బ్లౌజ్ వచ్చేసరికి అయితే. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో చూడండి, ఇలా వస్తుందనమాట బ్లౌజ్ వచ్చేసరికి అయితే. ఎవరికైనా కావాలి అనుకుంటే శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. శారీకి అయితే ఏదైనా మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. బ్లౌజెస్ అయితే అలాంటివి ఏం లేదు. బ్లౌజెస్ అయితే మంచి ఫ్రెష్ ఫ్రెష్ బ్లౌజెసే.
మంచి కాటన్ బ్లౌజ్ అండి. ఇది కూడా మంచి ప్యూర్ కాటన్ బ్లౌజ్ అనమాట. ఈ శారీ ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 299 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే చెక్స్లో వచ్చింది అనమాట. అన్ని బాక్సెస్ టైప్లో వచ్చేసి ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్తోని అండ్ బ్రౌన్ బార్డర్ వచ్చింది అనమాట ఇలా. సో ప్లెయిన్, ఇది పట్టులో ప్లెయిన్ అండి, ప్యూర్ పట్టు. అంటే దీని మీద మగ్గం వర్క్స్ అలా కూడా చేయించుకుంటారు కదా, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మంచి ప్యూర్ పట్టు బ్లౌజ్ ఇలా అయితే ఉంటుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలాగనే వచ్చింది. సో దీనికి వచ్చేసరికి అయితే ఇది పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్. సో కాస్ట్ వచ్చేసరికి అయితే 299 రూపీస్. ఏదన్నా తీసుకోండి, ఓన్లీ 299 రూపీస్. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ శారీకి ఈ వీడియోస్కి గివ్ అవే కూడా ఉంటుందండి. నేను మెన్షన్ చేస్తాను ఏ వీడియో వరకు గివ్ అవే అయితే ఉంటుందని. శారీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి గివ్ అవే అనమాట. నార్మల్గా లైక్ చేసి కామెంట్ చేసిన వాళ్ళందరికైతే కంపల్సరీ కామెంట్ పిక్కర్తోనే గివ్ అవే అయితే ఉంటుంది. బట్ ఇవి అయితే ఎవరైతే పర్చేస్ చేస్తారో వాళ్ళ నేమ్స్ రాసుకుని గివ్ అవే గిఫ్ట్ శారీ వచ్చేసరికి అయితే ఈ శారీ అనమాట. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ గివ్ అవే గిఫ్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ వీడియో నుంచి స్టార్ట్ పర్చేస్ చేసిన వాళ్ళందరి నేమ్స్ రాసుకుంటాను. అది ఎక్కడ వరకు ఎండో నేను చెప్తా, ఏ వీడియో వరకు ఎండో నేను చెప్తాను ఆ వీడియోస్లలో. సో ఇది ఫస్ట్ వీడియో అనమాట. పర్చేస్ చేసిన వాళ్ళందరి నేమ్స్ రాసుకొని వాళ్ళకి మంచి గివ్ అవే అయితే ఉంటుంది. అండ్ ఒకటే కాదు, ఇంకా టూ కూడా ఉంటాయి అనమాట. సో టోటల్గా లక్కీ విన్నర్ని 3 లక్కీ విన్నర్స్ని అయితే తీస్తాను దాంట్లో నుంచి. ఇది ఫస్ట్ లక్కీ విన్నర్కి వచ్చేసరికి ఈ శారీ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే చూడండి, మంచి మెజంతా పింక్ అనమాట. మొత్తం వర్క్ వచ్చింది. ఇది పళ్ళు. సో శారీ అంతా కూడా ఇట్లా జస్ట్ బూటాస్ వచ్చేసి కింద లేస్ వచ్చింది, ఇలా ఇలా లేస్ వచ్చేసింది అనమాట. సో దీనికి వచ్చేసరికి మంచి బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. శారీ లెంత్ వచ్చేసరికి అయితే 5 నుంచి 5.5 అయితే ఉంటాయండి. మెజర్ చేయమని మాత్రం చెప్పొద్దు ప్లీజ్, అంత టైం ఉండదు. 5 నుంచి 5.5 అయితే ఉంటుంది. విత్ బ్లౌజ్తో వస్తుంది శారీ వచ్చేసరికి అయితే. ఇది చూడండి, మంచి బనారసి శారీ అనమాట. ఇదో చూడండి ఇలా వచ్చేసింది. పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. దీనికి వచ్చేసరికి అయితే ప్లెయిన్ పర్పుల్. ఇది పళ్ళు. ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉందండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే సీ గ్రీన్కి బార్డర్ అయితే ఇట్లా వచ్చిందండి.
ఇదో అంత శారీ అంతా ఇలానే వస్తుంది. ఇది కట్టు చెంగు ప్లెయిన్ వచ్చిందంట. కాటన్కి ఇట్లా వచ్చింది. ఇది మంచి పట్టు బ్లౌజ్ వస్తుంది ఇట్లా పింక్ కలర్తో, మంచి సీ గ్రీన్ కలర్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఏదైనా మిస్టేక్ ఇదో ఇక్కడ మార్క్ వచ్చిందనమాట ఫోల్డింగ్లో. ఇలాంటి ఏవైనా మిస్టేక్స్ ఉంటే ఉంటాయండి, పెద్దగా ఏం కనిపించట్లేదు ఇక్కడ. ఓన్లీ 299 రూపీసే ఆఫర్ ప్రైస్. అండ్ మంచి గిఫ్ట్ కూడా ఉంటుంది, మంచి గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుందన్నమాట. పర్చేస్ చేసిన వాళ్ళందరి నేమ్స్ తీసుకొని లక్కీ విన్నర్ అయితే తీస్తా. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా కాటన్ శారీ అండి. ఇది పళ్ళు అనమాట. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. కింద గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందనమాట ఇట్లా. సో ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఇది పళ్ళు అనమాట, ఇది పళ్ళు. సో నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది మంచి బార్డర్ శారీ, రామా గ్రీన్ అండి. రామా గ్రీన్కి నావీ బ్లూ కలర్తోని ఫ్లవర్స్ వచ్చాయన్నమాట ఇట్లా. సో కింద బార్డర్ వచ్చేసరికి కూడా వీవింగ్ బార్డరే వస్తుంది. ఇది పళ్ళు ఇట్లా వచ్చిందన్నమాట పళ్ళు. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలానే ఉంటుంది. ఇది ఇలా వస్తుందన్నమాట ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇది అండి బ్లౌజ్ వచ్చేసరికి. దీని కాస్ట్ కూడా ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఏదన్నా తీసుకోండి వీటిలల్లో 299. నెక్స్ట్ వచ్చేసరికి అయితే లెనిన్ అండి. ఇది మంచి లెనిన్ క్లాత్ అనమాట. కాటన్ లెనిన్, అదే లెనిన్ కాటన్ అంటారు కదా. దీనికి వచ్చేసరికి ఇట్లా సిల్వర్ జరీ బార్డర్ వచ్చేస్తుంది. దీనికి ఏంటి అంటే పళ్ళు అనేది ఏం లేదు, మొత్తం రన్నింగ్ పళ్ళు వస్తుందన్నమాట. శారీ అంతా ఇలానే ఉంటుంది. ఇదో శారీ అంతా ఇలానే వచ్చేసి దీనికి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా కాటన్ బ్లౌజే. సో దీంట్లో మనకి పింక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసరికి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి పింక్ కలర్ కాటన్ బ్లౌజే వచ్చిందనమాట. ఇది కూడా ఇదో ఇట్లా సిల్వర్ టైప్లో వచ్చింది. ఓకేనా, బ్లౌజ్ ఇది రన్నింగ్ పళ్ళువే వస్తుంది. ఎక్కడన్నా ఏదైనా మిస్టేక్ అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లెంత్ కూడా 5 నుంచి 5.5 అయితే ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఓన్లీ 299 రూపీసే అండి. నార్మల్గా మీరు ఈ బ్లౌజ్ కొనుక్కోవాలనుకుంటేనే బయట ఈజీగా 150 అలా ఉంటుంది. మనం ఇప్పుడు శారీ విత్ బ్లౌజ్తో పాటు ఓన్లీ 300 299కి అయితే ఇచ్చేస్తున్నాం.
నెక్స్ట్ వచ్చేసరికి అయితే గ్రీన్ కలర్ అండి. మంచి బాటిల్ గ్రీన్కి కింద బార్డర్ కూడా జర్రీ బార్డర్ వచ్చేసింది అనమాట. ఇట్లా మనకి కొంచెం ఆరెంజ్ రెడ్లో ఇలా వచ్చిందనమాట. మ్యాంగోస్ అయితే వచ్చాయి. సేమ్ మనకి బ్లౌజ్ కూడా అలానే పేరపోయింది. శారీ అంతా కూడా ఇలా వచ్చిందనమాట. ఇది దీనికి వచ్చేసరికి ఇక్కడ హోల్ వచ్చిందండి, ఇలా ఇక్కడ ఇలా హోల్ అయితే వచ్చిందనమాట. ఓకే అనుకుంటే వాళ్ళు అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది. పైన అంతా ప్లెయినే, బట్ ఏంటంటే ఇక్కడ హోల్ అయితే వచ్చిందనమాట ఇలా ఇలా. నెక్స్ట్ వచ్చేసరికి అయితే పింక్ కలర్. పింక్ కలర్కి మంచి కాటన్ అండి, ఇది కూడా కాటనే. పింక్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తో బార్డర్ వచ్చింది, టెంపుల్ వర్క్ వచ్చేసింది. ఇది బ్లౌజ్ అండి, ఇట్లా వస్తుంది బ్లౌజ్ వచ్చేసరికి అయితే. Saree with blouse compulsory. Only saree అని అడగొద్దు, ఓన్లీ బ్లౌజ్ అని అడగకండి. శారీ విత్ బ్లౌజ్ కంపల్సరీ అనమాట. ఎందుకంటే అవి రెండు రీజనబుల్ కాస్ట్ అండి, ఇచ్చేది రీజనబుల్ కాస్ట్ కాబట్టి మీరు ఈజీగా తీసేసుకోవచ్చు. పింక్ కలర్కి మంచిగా బ్లూ కలర్ కాంబినేషన్, ఇది పళ్ళు వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది చూడండి, స్మాల్ బాక్సెస్ టైప్లో వచ్చిందనమాట. అంతా కూడా బాక్సెస్ టైప్లో వచ్చేసి కింద బార్డర్ వచ్చేసరికి అయితే సిల్వర్ టైప్లో వచ్చింది, ఇలా ఇట్లా వచ్చిందనమాట. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఇలా వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. సేమ్ ఎగ్జాక్ట్గా ఇదే కలర్, ఇదే షైనింగ్ సేమ్ అండి. సేమ్ ఇది ఎలా వచ్చిందో అలానే వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసరికి కూడా సేమ్ కలర్. అండ్ ఇది పళ్ళు వస్తుంది ఇట్లా. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చింది. ఓకేనా? ఓన్లీ 299 రూపీస్, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి అయితే క్రీమ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్తో లైట్ బ్లూ కాంబినేషన్తో అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా వచ్చింది అనమాట, ప్లెయిన్ బ్లౌజ్. సో ఈ బ్లౌజెస్ ఏంటి అంటే మీరు ఒక్కదానికే కాదు, వేరే వాటికి కూడా మీరు వేసుకోవచ్చు అనమాట ఈ బ్లౌజెస్. సో ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ. లైట్ వెయిట్గా ఉందండి శారీ, చాలా లైట్ వెయిట్గా ఉందన్నమాట. ఇది అనమాట శారీ వచ్చేసరికి అయితే. సో వీటిలో ఏది కావాలనుకున్నా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. Thank you so much అండి. Thank you all. Like చేసి లైక్ నెంబర్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పర్చేస్ చేసిన వాళ్ళందరినీ అందరి నేమ్స్ అయితే నేను రాసుకుంటాను. ఓకేనా? ఇంకా ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి back to back. Bye everyone.